హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో క్యాబేజీతో గోబీ మంచూరియన్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. మనం అప్పుడప్పుడు కూడా బయట తింటూ ఉంటాం కదా, బయట తినే గోబీ అంత హెల్దీ కాదండి. ఇలా మనకు అప్పుడప్పుడు ఇంట్లోనే చేసుకొని తింటూ ఉన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే స్నాక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారండి. తినే ఫుడ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదు కదా. ఇలా అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉన్నారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కూడా చాలా ఇష్టపడతారండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అందుకోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నానండి. ఈ క్యాబేజీ అంతా కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుందామండి. నేను ఈ కప్తో కొలుచుకొని తీసుకుంటున్నాను. నాకు ఈ కప్పుతో 2 కప్పులు వచ్చిందండి క్యాబేజీ. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. 1.5 tablespoon red chilli powder, 1 tablespoon dhaniya powder, 1 tablespoon garam masala, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా క్యాబేజీలో బాగా కలిసేలాగా ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి. వాటర్ మాత్రం ముందుగా యాడ్ చేయొద్దండి, అవసరమైతేనే యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల మైదా తీసుకుందాం. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనకు క్యాబేజీలో ఉండే చమ్మే అంతా కూడా సరిపోతుంది. వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు మరీ తడిగా అనిపిస్తే మరి కొద్దిగా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా అంతా కూడా కలుపుకొని మనకు పిండి క్వాంటిటీ అనేది చూడండి, ఇలా ముద్ద చేస్తే ఇలా రావాలండి. ఇలా కలుపుకున్న క్యాబేజీ అంతా కూడా మనం చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలాగే సేమ్ అన్నీ కూడా చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని అన్నీ కూడా లైట్ గోల్డ్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 సైడ్స్ కూడా బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం.
మిగిలినవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ మరో స్టవ్ మీద కడాయి పెట్టుకుందామండి. నెక్స్ట్ అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon red chilli powder, half table spoon ధనియా పౌడర్ వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసుకుందాం. ఇవన్నీ కూడా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేం లేకుండా అంతా కూడా కలుపుకొని వేసేసుకుందాం. ఇదంతా కూడా మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. గ్రేవీ అంతా కూడా బాగా దగ్గర పడుతుంది కదా. నెక్స్ట్ ఇందులోకి half table spoon lemon juice వేసుకుంటున్నాను. అంతా కూడా కలుపుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గోబీ అంతా కూడా వేసేసుకుందామండి. ఈ గ్రేవీ అంతా కూడా మనకు ఈ గోబీకి బాగా పట్టేలాగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్ కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని అంతా కూడా కలుపుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీతో గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి gobi manchurian రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్తో సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.